రేపు పొద్దున మీకు పెద్ద థ్రెట్ అవుతారని అనిపిస్తుంది నాకు.
ఎందుకంటే మీకు నేను ఉదాహరణ చెప్తాను
క్రిస్టియన్ సార్, అవును.
సురేంద్ర గారు, నేను ఉదాహరణ చెప్తాను.
ఎస్.
మీరు రగ్బీ ఆట తెలుసు కదా?
అవును, తెలుసు.
రాజమౌళి తీసిన సినిమాల్లో సై అనో సినిమా ఉంది.
అవును.
యాక్చువల్ మంచి కాన్సెప్ట్, సినిమా అంతా ఆడలేదు. రాజమౌళి సినిమాల్లో కొంచెం డల్ అయిన సినిమా అది ఒకటే, మిగిలినవన్నీ సూపర్ హిట్లు.
ఏంటి 5 నిమిషాలు ఉన్నాడండి బొందా?
ఆ, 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 ఆ,
పుట్టా కొడుకులో ఉన్నాడు, చాలా దూరం ఉంది ఇది. హైవే మీద ఎంతసేపు పట్టింది?
ఏం ఇలా వెళ్తూనే ఉన్నాడు వీడు. సార్ మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, వీడు పక్కనే అన్నాడు సార్, తీసుకెళ్తూనే ఉన్నాడు సార్. ఏవి మంచి పక్క జిల్లాకేమో సార్ పొరపాటున, అక్కడ పక్క ఊరు అన్నాడు కానీ పక్క జిల్లా అయ్యి ఉంటుంది సార్. వీడు వెళ్తానే ఉన్నాను సార్, దాదాపు అరగంట నుంచి తోలుతానే ఉన్నాడు వాడు. అమ్మయ్యా ఎప్పుడైనా తిప్పుతాడేమో sir. Anyhow
Police checking ఉంటుంది.
సార్ నేను పెట్టేస్తాను సార్, మేము కొంచెం వెతుక్కోవాలి, ఫోన్ పెట్టేస్తాను. విషయం ఏంటంటే.